చెల్లికి మంగళసూత్రానికి ఇబ్బంది రాదమ్మా, సౌమాంగల్యంతో ఉంటుంది, వరమిస్తున్నానన్నాడు. యజ్ఞం చేయమన్నారా, యాగం చేయమన్నారా? ఏడాదికొక్కసారి భగినీహస్త భోజనమని తోడ పుట్టిన దాని ఇంటికెళ్ళి అన్నం తినమన్నారు. ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని ప్రేమగా వాళ్ళు పిలవాలి. ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని తప్పకుండా అక్క చెల్లెల ఇంటికి వెళ్ళాలి. అది లేని నాడు మీరెంతమంది అండి అంటే నాకు అక్కు ఉంది, నాకు చెల్లుంది అని చెప్పుకుని మాత్రం ఉపయోగం ఏముంటుంది? ఒక్కసారి ఆ పిలుపు రావాలి, దానికోసమే వెళ్ళాలి, ఆ ప్రేమతోనే పెట్టాలి, ఆ ప్రేమతో తిని రావాలి. ఆ అనుబంధాలు మిగిలిన ప్రాణులకు లేవు, మనుష్యులకున్నాయి. అలా బ్రతకండి. అన్నయ్య వెళ్ళిపోగలడా? అమ్మా నువ్వురా, పుట్టింటికి రా, ఎన్నాళ్ళయిందో, నువ్వు ఒక రోజు అడిగావు, రేపు కూడా ఉంటాను, మా ఇంట్లోనే ఉంటావా? ఇప్పుడు యమునని తన ఇంటికి తీసుకెళ్ళాడు వెంటనే. ప్రేమ ఎప్పుడో వస్తానంటే కాదు, వచ్చేసి. ఏం చేస్తాడు? తీసుకెళ్ళి.